పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనములు అయ్యా. ఈ ఉదయకాల సమయం అందు ప్రభువా, ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి ప్రభువా ధ్యానించుకుంటూ నీ కృపా ధన్యత మాకు అనుగ్రహించమని అయ్యా. విన్ని వారికి తండ్రి నాయన నీ యొక్క మర్మములు, నీ యొక్క తండ్రి త్యాగము, నువ్వు ఎందుకు భూమిపైకి వచ్చి ఉన్నావు అయ్యా, ఇవన్నీ తెలుసుకుంటకు తండ్రి, నీ వైపు కనుదృష్టి ఉంచుటకు తండ్రి, నీ వాళ్ళ హృదయాలు నీ వైపు తిరుగుటకు ప్రభువా నీ కృప దయచేయమని, వాక్యములో పాటల్లో మమ్మల్ని బలపరచమని, విన్ని వారికి తండ్రి నాయన దీవెనకరంగా ఈ ఛానల్ ఉండుటకు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. నువ్వు మోసే భారం, చేసే త్యాగం, మోసే భారం, చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యనులే సాయం. చూసెను నా దైవం, చేయునులే న్యాయం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. ఆలస్యమయ్యిందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆలస్యమయ్యిందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆరోధననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా, రోదననే ఆధారముగా, మనుగడనే మాధుర్యముగా మలుచును నా దైవం. విడువకు నీ ధైర్యం, మలచును నా దైవం. విడువకు నీ ధైర్యం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా.
నీ కథ మారిందని నిరాశలో ఉండకు, నీ వ్యధ తీరదని చింతించకు. నీ కథ మారిందని నిరాశలో ఉండకు, నీ వ్యధ తీరదని చింతించకు. నీ చింతనలే చిరునవ్వులుగా, యాతనని స్తుతి కీర్తనగా, చింతలనే చిరునవ్వులుగా, యాతననే స్తుతి కీర్తనగా మలచును నా దైవం, విడువకు విశ్వాసం. మలచును నా దైవం, విడువకు విశ్వాసం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. నువ్వు మోసే భారం చేసే త్యాగం చూసెను నా దైవం, విడువకు విశ్వాసం. చూసెను నా దైవం, విడువకు విశ్వాసం.
ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో సమూయేలు గురించి చెప్పుకుందాము. సమూయేలు దేవుని యొక్క పిలుపుని వినినవాడు. అయితే సమూయేలు తల్లి హన్నా, ఆమె మందిరంలో కన్నీటి ప్రార్థనతో దేవుణ్ణి అడిగినప్పుడు, బిడ్డలు లేనప్పుడు దేవుడు అనుగ్రహింపబడిన బిడ్డ సమూయేలు. అయితే ప్రార్థనే సమూయేలుకు పునాదిగా వేయబడ్డది. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత వల్లే, ప్రార్థన యొక్క బలం వల్లే దేవుడు కనికరం పొందుకొని అన్న సమూయేలు కన్నట్టుగా ఇక్కడ ఉంది. అయితే దేవుడు సమూయేలు దేవుణ్ణి లోబడేవాడు. సమూయేలు దేవుని పిలుపుకు లోబడడం చాలా చిన్నతనం నుంచే లోబడే స్వభావము, తర్వాత ప్రార్థించే ఆత్మ, ప్రార్థనతో తన జీవితాన్ని, ప్రార్థన అనే బండ మీద తన జీవితాన్ని ఏర్పాటు చేసుకున్నవాడు. చిన్నప్పుడే సమూయేలు దేవుని పిలుపులు ఎదుట సరిగ్గా గుర్తించలేకపోయినప్పటికీ కూడా ప్రధాన యాజకుడైన ఏలీ అతనికి అర్థమయ్యేలా చెప్పినప్పుడు సమూయేలు దేవునికి లోబడి, ప్రభువా సెలవిమ్ము, నీ దాసుని వినుచున్నాను అన్నాడు. ఈ దేవుని పట్ల సమూయేలుకు గల విధేయతను మరియు ఆయన ప్రణాళికలో అతని పాత్రను తెలియజేస్తుంది. సమూయేలు జీవిత చరిత్ర. ప్రార్థన ద్వారా పొందిన బిడ్డ సమూయేలు.
హన్నా కన్నీటి ప్రార్థన చేయడం వల్ల దేవుడు వరం పొందుకొని పుట్టిన వ్యక్తి సమూయేలు. ఈ బిడ్డకి నేను ప్రార్థన చేసి తిని నేను యెహోవాను అడగ్గా నా మనవి ఆలకించెను. హన్నా గారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనవి ఆలకించినట్లుగా సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంది, మొదటి సమూయేలు గ్రంథంలో. అలాగే దేవుడి పిలుపు లోబడుట. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడే మందిరంలో దేవుని సేవ చేయటం ప్రారంభించాడు. ఒక రాజు రాత్రి యెహోవా సమూయేలును పిలిచినప్పుడు మొదట అది ఏలియా స్వరం అనుకున్నాడు. ఏలియాకి నీరిచ్చుటకు అతను ఏలియాకి సాకారిగా ఉండినట్లుగా, చిన్నప్పటి నుంచి మందిరంలో సేవ చేసినట్టుగా, మందిరమును శుభ్రం చేసినట్టుగా సమూయేలు మందిరంలోనే జీవించేవాడు అనమాట. ఏలియా పిలుపు అనుకొని ఏలియా దగ్గరికి వెళ్ళినట్లుగా, ఏలియా నుంచి నేను పిలవలేదన్నట్లుగా సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంది. కానీ ఏలియా దగ్గరికి వెళ్ళినప్పుడు ఏలియా వివరంగా చెప్తాడనమాట, దేవుడి స్వరము నువ్వు మాట్లాడు దేవుడితోటని. అప్పుడు దేవుడి పిలుపునకు లోబడి విధేయుడై చిత్తము నీ దాసుడిని ఆలకిస్తున్నాను సెలవిమ్మని అడిగాను. దేవుని స్వరాన్ని వినుటకు సిద్ధంగా ఉండటం మరియు ఆయన పిలుపునకు వెంటనే స్పందించడం అక్కడ జరిగినట్టుగా ఉంది. ప్రార్థనా పరుడు. ఇశ్రాయేలు పాపంలో ఉన్నప్పుడు సమూయేలు వారిని పశ్చాత్తాపడి, వారిపైన పశ్చాత్తాపడి ఫిలిష్తీయులు దండెత్తి వచ్చినప్పుడు ఆయన దేవునికి మొరపెడతాడు. సమూయేలు ఇశ్రాయేలు జనం గురించి అని దేవుడికి మొరపెడతాడు. దేవుడు గొప్ప విజయమును, ఆ విజయానికి గుర్తుగా ఎబెనెజరు అని పేరు పెట్టాడు. ఒక రాయిని తీసుకొని దానికి ఎబెనెజరు అని పేరు పెట్టబడ్డాడు. రాజును అభిషేకించుట. దేవుని ఆజ్ఞ ప్రకారం సమూయేలు ఇశ్రాయేలు మొదటి రాజైన సౌలును, ఆ తర్వాత దావీదును రాజుగా అభిషేకించినట్లుగా సమూయేలు గ్రంథంలో రాయమని, దేవుడు ఎంచుకున్న వారినే ఆయన ఎంపిక చేసినట్లుగా కూడా తన ఇష్టానుసారంగా కాకుండా దేవుడు లోబడి దేవుడు వాళ్ళని ఎంచుకున్నట్లుగా, వాళ్ళకి ఎంచి అభిషేకం చేసినట్లుగా ఇక్కడ రాయబడింది. ముందు నుంచి కూడా దేవుడి చిత్తాన్ని జరిగించేవాడుగాన ఉండేవాడు అనమాట. అతను ఎప్పుడు కూడా దేవుడికి లోబడి ఉండేవాడు. దేవుని స్వరాన్ని గుర్తించడం, లోబడడం, లోకపు సందడిలో కాకుండా ప్రశాంతతలో దేవుని స్వరాన్ని వినడం నేర్చుకున్నాడు. ఏలియా కుమారులు భక్తిహీనులుగా ఉన్న సమూయేలు మాత్రం దేవుని సన్నిధిలో భయభక్తులతో పెరిగాడు. సమూయేలు తన జీవితాన్ని దేవునికి, ప్రజలకు నమ్మకమైన ప్రవక్తగా ఉన్నాడు. నేను మీ కొరకు ప్రార్థన చేయటం మానిన ఎడల యెహోవా దృష్టికి పాపం చేసేవాడు నగుదును అని ప్రజలతో చెప్పినట్టుగా ఇక్కడ ఉంది. ఆయన ప్రార్థన యొక్క ప్రాముఖ్యత వల్ల ఇశ్రాయేలు జనాలకి ఫిలిష్తీయుల చేతిలో నుంచి రక్షించినట్టుగా దేవుడు వరము ద్వారా, దేవుడి సహాయము ద్వారా ఈ కార్యములు జరిగినట్టుగా ఉన్నాయి. సమూయేలు జీవితం తనకు నేర్పే గొప్ప విధేయత పాఠాలు, దేవుడు పిలుపునకు లోబట్ట నేనున్నానని చెప్పుట కూడా ఆయన చెప్పినట్లుగా జీవించడంలో సమూయేలు పాత్ర అట్టి రీతిగా ఉంది. సమూయేలు జననమే ఒక ప్రార్థన ఫలితము. ఆయన తల్లి హన్నా కన్నీటితో ప్రార్థన చేయడం, దేవుడు ఆలకించడం, ఆయన్నిచ్చుట. మన జీవితాలు ప్రార్థన పునాది మీద మొదలు పెట్టాలి. అలాగే దేవుడి కృప ద్వారా మనం కూడా దేవుడి యొక్క వరములు, దేవుడి యొక్క స్వరం వినగలుగుతాము. ప్రజల పక్షాన్ని విజ్ఞాపనకర్తగా సమూయేలు ఏం చేశాడంటే, ఇశ్రాయేలు ఫిలిష్తీయులు భయముతో ఉన్నప్పుడు సమూయేలు వారిని మిస్సప్లో కూడగట్టి వారి కోసం ప్రార్థన చేయడము. ప్రార్థనా శక్తి సమూయేలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆకాశం నుండి ఉరుములు విరిపించి శత్రువులను తరిమి కొట్టినాడు. ఎబెనెజరు ఈ విజయానికి గుర్తుగా శత్రువుల్ని తిరిగి శత్రువులను తరిమి కొట్టినప్పుడు ఈ విజయానికి గుర్తుగా ఆయన ఎబెనెజర్ అనే రాయిని నిలబెట్టినట్లుగా మనం ముందు చెప్పుకున్నాము, ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం. ప్రార్థన చేయకపోవడం వల్ల పాపంలో జీవిస్తాము. ప్రార్థన చేయడం వల్ల మనము దేవుడికి చేరువగా ఉంటాము. సమూయేలు ఒక అద్భుతమైన మాట అంటాడు, నేను మీ కొరకు ప్రార్థన చేయటం మానిన యెడల యెహోవా దృష్టికి పాపం చేసేవాడు నగుదును. ఒక నాయకుడిగా తన ప్రజల కోసం ప్రార్థన చేయడం తన బాధ్యత అని ఆయన నమ్మాడు. ప్రార్థన ఆపివేయడం వల్ల దేవుని దృష్టికి పాపమని ఎంచుకున్నాడు. మొదటి రాజైన సౌలు దేవుని మాట వినకుండా తప్పు చేసినప్పుడు సమూయేలు ఎంతో దుఃఖపడ్డాడు. ఆ రాత్రంతా ఆయన దేవునికి మొరపెట్టాడు. తన వ్యక్తిగత లాభం కోసమే కాకుండా దేవుడి చిత్తం నెరవేరాలని తప్పు చేసిన వారి మారుమనసు కోసము ప్రార్థన చేశాడు. అయితే ఇప్పుడు మనం ఎవరైనా తప్పిపోతున్నారంటే మనము వారి గురించి ప్రార్థన చేస్తున్నామా? వాళ్ళు మారు మనసు గురించి ప్రార్థన చేస్తున్నామా? ఈ సమయాన్ని బట్టి మనం కూడా సమూయేలు స్వభావం కలిగి ఉన్నట్లుగా మనము మారు మనసు లేని వాళ్ళ గురించి, పాపంలో పడిపోయే వారి గురించి మనం భారం కలిగి ప్రార్థించాలని ఇక్కడ మనకి తెలియజేస్తుంది అనమాట. సమూయేలు ప్రార్థన సమర్పణ, తనకు తాను దేవునికి అప్పగించుకొని ప్రార్థించేవాడు. సమూయేలు ప్రార్థన వల్ల విజయము, శత్రువుల మీద విజయాన్ని తెచ్చిపెట్టింది. సమూయేలు ప్రార్థన ఇతరుల కోసం నిరంతరం విజ్ఞాపన చేసేవాడు. ఇలాగ సమూయేలు గురించి చెప్పుకొని వెళ్తే సమూయేలు దేవుడికి చేరువుగా ఉండేవాడు. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడే దేవుడి స్వరాన్ని వినగలిగాడు. అయితే నువ్వు నేను మనం ఎలాగుంటున్నాము? దేవుడి స్వరం వినగలుగుతున్నామా? దేవుడి స్వరానికి లోబడగలుగుతున్నామా? ఒకరి గురించి పశ్చాత్తాపడి ప్రార్థన చేయగలుగుతున్నామా?
తప్పిపోయిన వారి గురించి మనం వెతికి రక్షించుటకు మనం సహకారులుగా సంఘానికి కానీ కుటుంబానికి కానీ ఉండగలుగుతున్నామా? మనకు మనమే క్వశ్చన్ మార్క్గా వేసుకోవాలి. ఎందుకంటే ఒక సమూయేలు గురించి మనం చెప్పుకున్నాము, మనలో మనము సమూయేలుగా ఉండగలుగుతున్నామా? ఇప్పటికైనా మారి సమూయేలు ఎంత విజయం సాధించాడో, ఏ విధముగా విజయం పొందుకున్నాడో, మనం అట్టి విజయాన్ని పొందుకునేవారుగా మనము కూడా ఉన్నప్పుడు మన జీవితాలు బాగుంటాయి. సమూయేలు తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాడు, ఒక పరికరంగా పెట్టాడు. అందుకే దేవుడు ఆయన మాటల్లో ఏ ఒక్కటిని నేలపాలు చేయలేదు. మనము కూడా సమూయేలు వలె దేవుని పిలుపులకు లోబడి మన జీవితాల ద్వారా దేవుడు గొప్ప కార్యములు చేసేవారుగా ఉందాం. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. అయ్యా సమూయేలు గురించి అయ్యా ఇంతవరకు మాట్లాడుకున్నాం ప్రభువా. హన్నా కన్నీటి ప్రార్థన చేసినప్పుడు అయ్యా, బిడ్డలు లేనప్పుడు అయ్యా తండ్రి నాయనా నాయనా నీ కృప ద్వారా తండ్రి నాయన సమూయేలును అనుగ్రహించున్నావు. ఆ సమూయేలు చిన్నప్పటి నుంచి కూడా అయ్యా నీ మందిరంలో సేవ చేస్తూ ప్రభువా ఏలియా దగ్గర తండ్రి నాయన యేసయ్యా తను ఉన్నట్టుగా వాళ్ళు కుమారుల వలె కాకుండా దేవుడికి నమ్మకమైన ఏలియాకి కుమారుల వలె కాకుండా దేవుడి బిడ్డగా తిను ఎదిగినట్టుగా సమూయేలు ఏలియా కుమారులు పాపం చేసినప్పటికీ కూడా సమూయేలు పాపం చేయనట్టుగా దేవా తండ్రి నాయన నీ యొక్క కాపుదల్లో తను జీవించినట్టుగా ఉంది ప్రభువా తండ్రి. అట్టి జీవితం మాకు అందరికి అనుగ్రహించండి అయ్యా. ఎన్నోసార్లు తండ్రి తప్పిపోతాము, పడిపోతాము, లోకంలో జీవిస్తాం ప్రభువా తండ్రి. ఎన్నిసార్లు పడిపోయినా అయ్యా నా బిడ్డలు నా దగ్గరకు వస్తే బాగున్నా నువ్వు చూస్తావట ప్రభువా. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా తండ్రి నాయన. ప్రభువా తండ్రి పరిశుద్ధ గ్రంథంలో చూసుకుంటే ప్రభువా సమూయేలు, యోసేపు గారు, దావీదు గారు ఇలాగ తండ్రి నాయన ఎంతోమంది తండ్రి నాయన నమ్మకమైన జీవితం జీవించారు, నీకు లోబడి జీవించారు ప్రభువా. అట్టి రీతిగా మేము అందరం ఉండుటకు నీ కృప దయచేయండి తండ్రి నాయన. యేసయ్య ఈ ఉదయకాల సమయం ప్రభా ఎవరైతే ఈ ఛానల్ వీక్షిస్తున్నారో ప్రభా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ అవసరతల్లో ఉండండి ప్రభా. ప్రతి ఒక్కరూ తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన ఒక ఎస్తేరు వలె ప్రభా యేసయ్య దేవా తండ్రి, ఒక రూతు వలె ప్రభా తండ్రి నాయన యేసయ్య, ఒక సమూయేలు వలె ప్రభా, ఒక యోసేపు వలె తండ్రి నాయన బిడలుండుటకు ప్రజలుండుటకు సహాయము చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా.
అయ్యా ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆలోచనలో నీ ఉండి ప్రభువా తండ్రి నాయన వాళ్ళకి మంచి విజయాలను ఇచ్చి ఇబ్బందుల నుంచి విడిపించి ప్రభువా, అనారోగ్యం నుంచి స్వస్థపరిచి ప్రభువా తండ్రి నాయన యేసయ్యా లోక పాపంలో తండ్రి జీవించుకుంటా ప్రభువా తండ్రి పరిశుద్ధులుగా జీవించుటకు అయ్యా నీ కృప ద్వారా ప్రభువా తండ్రి నాయన వాళ్ళని తాకమని, మాట్లాడమని, నీ స్వరం వినిపింపజేయమని యేసయ్య శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.